హాయ్ అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో అండి. ఇది వచ్చేసరికి బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద అంతా బర్డ్స్ వచ్చి, పికాక్ వచ్చి డిజైన్ వస్తుంది. కింద కట్ వర్క్ లేస్ బార్డర్ కూడా వస్తుంది. ముందుగా మన షాప్ వచ్చేసరికి 35, 36 అండి. గాయత్రి సిల్క్స్ వైష్ణవి కాంప్లెక్స్లో ఫస్ట్ లైన్లో లాస్ట్కి రావాలండి. దీనిలో ఉన్న కలెక్షన్ మొత్తం చూడండి. లాస్ట్ దాకా చూసినట్లయితే మీకు పేరప్ చేసి వస్తాయండి. మన వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఇవన్నీ సారీ పికాక్స్ అన్నట్టున్న ప్యారెట్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. వీటికి బ్లౌజెస్ కూడా కరెక్ట్ మ్యాచింగ్ మీకు బొమ్మ కట్టుండింది కూడా పెట్టాను చూడండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, గుచ్చుకోవడం అంటూ అలా ఏమీ ఉండదు. ఈ లాంగ్ ఫ్రాక్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఈవెన్ శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం టస్సెల్స్ వేసుకుంటే సరిపోతుంది దీనికి. ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ గుడ్. పైన అంతా కూడా ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, ప్రింట్ అయితే కాదు. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ లేస్ కూడా ఓవరాల్ శారీ అంతా ఫ్యాబ్రిక్ అంతా వచ్చేస్తుంది కాబట్టి మనం టస్సెల్స్ వేసుకుంటే సరిపోతుందని చెప్పాను శారీకి. ఇదిగోండి కట్టి ఉన్నది చూస్తున్నారు కదా, ఎంత కళగా ఉందో చూడండి. అబ్బా అని మనం అకేషన్స్కి కనుక కట్టుకుంటే మనమే హైలైట్ అవుతాం అన్నట్టు నిన్న ఈ ఫ్యాబ్రిక్స్ కూడా షైనింగ్ కూడా అంత బాగుంటుంది, ఎక్కడా తగ్గదు షైనింగ్. చాలా అంటే చాలా బాగున్న ఫ్యాబ్రిక్, బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి. మీటర్ కాస్ట్ వివరాల గురించి అయితే కనుక మీరు నాకు పింక్ చేయాల్సిందే. వాట్సాప్కి నా నెంబర్ వీడియో అంతా వస్తూనే ఉంటుంది స్క్రీన్ మీద చూడండి. ఆ నెంబర్కి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. పిక్స్ సరిగా అర్థం కాలేదు అన్న వాళ్ళకి విడిగా పిక్స్ కూడా నేను సెండ్ చేస్తానండి. మీటర్ కాస్ట్ డీటెయిల్స్ కోసం నాకు మెసేజ్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. షాప్ వచ్చేసరికి Gayathri silks, Vaishnavi complex, 35, 36 shop number, first లైన్లో లాస్ట్కి రావాలండి. Thanks for watching.